महबूबा, मैं तेरी महबूबा।
Hi, hello friends, welcome back to our channel Shruthi warangal. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో ఈ రోజు vlog ఏంటంటే సండే రోజు vlog అయితే షేర్ చేసుకుందామని చెప్పేసి ఇంకా vlog అయితే స్టార్ట్ చేశాను. ఈ సండే అంటేనే ఏడుపు వస్తుంది అమ్మ. ఈ సండే అసలు ఆడవాళ్ళకి హాలిడే ఉంటే ఎంత బాగుంటుంది కదా. అసలు నాకైతే మంచిగా సండే రోజు 7:30 8 వరకు లేచి మంచిగా ఎవరైనా చేసి పెడితే తినాలని ఉంటుంది. కానీ తప్పదు, మన పని మనమే చేసుకోవాలి. ఇంకా పిల్లలు కూడా ఉంటారు కాబట్టి ఇంకా డబుల్ పని అవుతుంది సండే అంటేనే. నిజంగా అసలు సండే అంటేనే ఫుల్ పని అయిపోతుంది. రోజు ఉండేదానికంటే డబుల్ పని అయిపోతుంది. సో ఇంకా టైం వచ్చేసి 11:30 అవుతుంది. సో ఇంకా vlog అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. సో ఇంకా నేను ఇప్పుడే స్కూల్కి వెళ్ళొచ్చాను అనమాట. కన్నయ్యకైతే రేపు ఒక ఎగ్జామ్ ఉంది. ఇంకా దానికోసం అయితే ఇంకా ఇంట్లో ఉంటే ఎలాగో చదవడని చెప్పేసి ఇంకా స్కూల్లో అయితే అలా ఒక 1 అవర్ స్టడీ అవర్ చేపిస్తానంటే ఇంకా అక్కడ తోలి వచ్చాను. అందుకే నా ఫేస్ అంతా కూడా కొంచెం ఇలా ఉంది. నా ఫేస్ని అయితే ఇగ్నోర్ చేయండి. సో ఇంక ఇప్పుడు మార్నింగే నేను ఉప్మా చేశాను. ఇంకా నైట్ మామయ్య వచ్చాడనమాట. ఇంకా రాజు కూడా వచ్చాడు మార్నింగ్. నైట్ మామయ్య వచ్చాడు, మార్నింగ్ ఏమో రాజు వచ్చాడు. ఇంకా అందరు వచ్చారని చెప్పేసి ఉప్మా చేశాను. సో ఇంకా ఉప్మా చేసిన తర్వాత ఇంకా తిన్న తర్వాత టీ తాగేసి ఇంకా బోల్ అన్ని కూడా క్లీన్ చేశాను. చూసారా ఎన్ని బోళ్ళు ఉన్నాయో. నిజంగా అసలు ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి బోళ్ళు తోమినందుకు, బట్టలు ఉతికినందుకు డబ్బులు ఇస్తే కనుక ఫుల్ డబ్బులు. అసలు ఇంట్లో ఉండే ఆడవాళ్ళు సంపాదించినంత ఎవరు సంపాదించారనమాట. అన్నీ ఉన్నాయన్నమాట బోళ్ళు అయితే నిజంగా. ఈ ఐడియా ఎలా ఉంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంకా బోళ్ళు అయితే తోమేసాను. ఇంకా వంట అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా ఇప్పుడు అత్తమ్మ కూడా వస్తా అని చెప్పి అందంట. సో ఇంకా ఆఫ్టర్నూన్ వరకు అయితే వస్తుంది. సో ఇంకా వచ్చే వరకు అయితే వంట చేయాలి. వంట అయితే ఈరోజు స్పెషల్ ఏం లేదు. బావ కొంచెం బిజీగా ఉండడం వల్ల మార్నింగే అంటే టిఫిన్ చేసి వెళ్ళిపోయాడు అనమాట ఆఫీస్కి. ఇంకా తను వచ్చే వరకు అయితే లేట్ అవుతుంది. అందుకే ఇంకా ఇప్పుడైతే స్పెషల్ ఏం తీసుకురాలేదు. చూడాలి, ఈవినింగ్ వీలైతే ఈవినింగ్ తీసుకొస్తాడు. ఇంక ఇప్పుడైతే ఎగ్స్ ఉన్నాయి. ఎగ్స్ ఉడకబెట్టేసి ఇంకా ఎగ్ పులుసు అయితే చేస్తాను. ఇంకా ఫస్ట్ అయితే రైస్ పెట్టేసి ఇంకా ఎగ్ పులుసు కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. ఇంకా అవి అయితే అయ్యాయి. ఇంకా పిల్లలవి కూడా యూనిఫామ్స్ అవన్నీ ఉన్నాయి, అవి కూడా నానబెట్టాను. ఇంకా బాబాయ్ వైట్ షర్ట్స్ ఉన్నాయి, బనీన్స్ ఉన్నాయి, అవి కూడా నానబెట్టాను, అవి పిండాలి. సో ఇంకా పైన బట్టలు ఉన్నాయి, అవి తీసుకురావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి తీసుకొచ్చిన తర్వాత వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలు ఎండేసి వచ్చిన తర్వాత ఇంకా ఆ ఉన్న బట్టలు అయితే పిండేయాలి. పిండేసిన తర్వాత ఇంకా ఆశు పాపని అయితే తలస్నానం చేపించాలి. ఇంకా తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ కావాలి. సో ఇంక ఈ పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఈరోజు అంతా కూడా వీడియో తీస్తాను చూడండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. చూడండి.
సో ఫస్ట్ అయితే ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా చూసారా, రైస్ అయితే అవుతుంది. ఇంకా ఎగ్స్ కూడా పెట్టేశాను. ఎగ్స్ ఉడికిన తర్వాత కర్రీ చేశాను. ఇంకా కర్రీకి అయితే ఆనియన్స్ అన్ని కూడా సగం కట్ చేసి ఇంకా వాటర్లో వేసాను, కళ్ళు మండకుండా ఉండడానికి. సో ఇంకా మాకైతే ఆనియన్స్ అన్ని కూడా ఇంటి దగ్గర నుండే వస్తాయి అనమాట. అమ్మ వాళ్ళు ఈసారి చాలా పెట్టారు ఆనియన్స్. సో ఇంకా అందుకోసమే మొన్న వెళ్ళినప్పుడు ఒక 6-7 కేజీస్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా అవి ఉంటే ఇంకా ఆనియన్స్ అయితే ఇప్పుడు ఉన్నాయని చెప్పేసి ఎక్కువ తింటున్నాము. చికెన్ కర్రీ వండుకున్నప్పుడు పచ్చివి పిల్లలు తింటున్నారనమాట. సో ఇంకా అందుకనే ఈ రోజు కూడా ఇంకా ఎగ్ పులుసు చేయమంటే కొంచెం ఎక్కువ ఆనియన్స్ వేసి చేద్దామని చెప్పేసి ఇంకా ఆనియన్స్ అయితే హాఫ్ కట్ చేసి వాటర్లో వేసాను, ఎందుకంటే కళ్ళు మండుతాయి కదా. ఇంకా ఈ లోపు అయితే వాషింగ్ మిషన్లో బట్టలన్నీ కూడా ఎండేసి రావాలి. పైన ఉన్న బట్టలు తీసుకొని ఇంకా ఇవైతే ఎండేసి వస్తాను. ఇంకా కర్రీ వండుకుంటూ ఇంకా కర్రీ అయ్యేలోపు బట్టలు పిండేటి ఉన్నాయని చెప్పాను కదా, ఈ పిండేస్తే ఇంకా అయిపోతుంది. సో కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ చూపిస్తాను చూడండి వాషింగ్ మిషన్లో బట్టలు. సో చూసారా, ఇంక ఇక్కడ నానబెట్టాను వైట్ యూనిఫామ్స్, వైట్ షర్ట్స్ అవన్నీ కూడా. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయిపోయాయి. సో ఇంకా ఇవన్నీ తీసుకొని వెళ్ళి పైన ఎండేసి రావాలి. వాషింగ్ మిషన్ నిండా ఉన్నాయి బట్టలు, నిన్న వేయలే కాబట్టి ఈరోజు ఫుల్గా ఉన్నాయి. ఇంకా పైన బట్టలు కూడా ఉన్నాయన్నమాట. ఒక్కరోజు వేయకుంటే ఫుల్గా అయిపోతున్నాయి. సో పని అంటేనే ఏడుపు వస్తుంది. ఇంకా ఇవి పిండిన తర్వాత మర్చేయాలంటే ఇంకింత ఏడుపు వస్తుంది అనమాట. సో ఇంక ఇవంతా ఎండేసి వచ్చిన తర్వాత మళ్ళీ కలుస్తాను. Okay friends. So ఇంకా అవి ఎండేసి వచ్చిన తర్వాత ఇంకా కర్రీ అయితే చేశాను. ఇంకా ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయి, అవి కూడా కట్ చేసి ఇంకా కర్రీలో వేసేసాను అనమాట. ఇంక ఈ లోపు కన్నయ్యని స్కూల్ నుంచి తీసుకెళ్ళమని చెప్పేసి ఇంకా ఫోన్ చేశారు. ఇంకా అక్కడికి వెళ్ళి మళ్ళీ కన్నయ్యని తీసుకొచ్చిన తర్వాత ఇంకా బయట నానబెట్టిన బట్టలు ఉన్నాయి కదా, అవి అయితే పిండేసి ఇంకా ఎండేసి వచ్చిన తర్వాత ఆష్ పాపని ఫ్రెష్ అప్ చేయించి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా బావ కూడా వచ్చాడనమాట ఆఫీస్ నుంచి. ఇంకా అప్పటికే 2:30 అవుతుంది, చాలా లేట్ అయిపోయింది ఈరోజు పని అంతా కూడా. ఇంక ఇక్కడ చూపిస్తాను చూడండి, ఫైనల్గా కర్రీ అయితే ఇలా ఉందన్నమాట. చిక్కగా పెట్టాను గ్రేవీ అయితే, ఇలా పెడితే కొంచెం ఇష్టంగా తింటారని చెప్పేసి ఇంకా ఇలా చిక్కగా పెట్టాను. ఇంకా 2:30 3 వరకు అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చారు. అత్తమ్మ వాళ్ళు ఇంకా రాగానే వాళ్ళకు కూడా పెట్టేసి ఇంకా మేము కూడా తినేసాము. ఇంక ఇక్కడ వీళ్ళైతే మూవీ చూస్తున్నారనమాట, పుపాసా సంథింగ్ ఏదో చూస్తున్నారు, నాకు పెద్ద ఐడియా లేదు. సో ఇంకా వాళ్ళు మూవీ చూస్తుంటే ఇంకా రైస్ పెట్టేసి వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళు తిన్న 10 మినిట్స్కి ఇంకా అత్తమ్మ మామయ్య ఇద్దరు వస్తే ఇంకా వాళ్ళకు కూడా రైస్ పెట్టాను. ఇంకా వాళ్ళు కూడా తిన్న తర్వాత ఇక్కడ అందరం కూడా మాట్లాడుకుంటూ కూర్చున్నాం అనమాట. ఇంకా సో చూసారా, ఇంకా అత్తమ్మ మామయ్య అందరం కూడా మాట్లాడుకుంటూ కూర్చున్నాము. సో ఇంకా అత్తమ్మ అయితే బ్లౌజులు స్టిచ్ చేశాను కదా, అవైతే ఇంకా వేసుకొని చూడమని చెప్పేసి ఇంకా అత్తమ్మకైతే ఇచ్చాను. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ పెళ్ళి ఉందన్నమాట. మళ్ళీ పెళ్ళికి ముందు వస్తుందో రాదో అని చెప్పేసి ఇప్పుడు కొంచెం వరంగల్లో పని ఉంటే వచ్చిందనమాట అత్తమ్మ. ఇంకా అందుకోసమే ఇటే రమ్మంటే వచ్చింది. సో ఇంకా బ్లౌజులు తీసుకొని మళ్ళీ ఈవినింగ్ అయితే వెళ్ళిందనమాట. టీ అందరికి కూడా టీ పెట్టాను. సాయంత్రం 4:35 వరకు టీ పెట్టేస్తే ఇంకా అందరం కూడా టీ తాగేసాము. టీ తాగిన తర్వాత నేను ఇంకా బయట ఊడ్చేసి వచ్చాను. ఇంకా అత్తమ్మ వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట. సో ఇంకా తర్వాత వీడియో అయితే ఏం తీయలేదు. సో ఇంకా ఇక్కడ టీ అయితే అందరం తాగేసాము. సో ఇంకా మళ్ళీ వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకా బట్టలు ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా మార్నింగ్ పైన బట్టలు తీసుకురావాలి, ఇంక ఇవి ఎండేసి రావాలని చెప్పాను కదా. ఇంకా బట్టలు ఉంటే టీ తాగిన తర్వాత అవన్నీ కూడా మార్చేసి ఇంకెవరి వాళ్ళకైతే సర్దేశాను. ఇంక ఇక్కడ 8:30 అన్నమాట. 8:30కి మళ్ళీ వంట చేస్తున్నాను. ఇంకా పిల్లలు మార్నింగ్ అయితే చికెన్ తీసుకురాలేదు కదా, ఇంకా పిల్లలు అయితే అడిగారనమాట, డాడీ ప్లీజ్ డాడీ తీసుకురమ్మని చెప్పేసి అంటే ఇంకా బావ అయితే వెళ్ళి చికెన్ తీసుకొచ్చాడు. ఇంకా అందుకోసమే వంట చేస్తున్నాను. ఎలాగూ మళ్ళీ మార్నింగ్ ఎగ్ పులుసు పెట్టాను కదా, ఇంకా అందరం తినేసరికి అయిపోయింది అనమాట. ఇంకెలాగూ వంట చేయాలని చెప్పేసి ఇంకా బావని పిల్లలు అడిగితే ఇంకా బావ అయితే తీసుకొచ్చాడు. ఇంకా వచ్చిన తర్వాత ఇక్కడ చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. అమ్మో అసలు ఎంత వేడి ఉంటుందంటే పిల్లలు అలాగే సందీప్ వచ్చాడనమాట. అందరు కూడా ఏసీ వేసుకొని బెడ్రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ ఇంకా రైస్ పెట్టేసి ఫస్ట్ అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. కర్రీ అయ్యేలోపు ఇంకా రైస్ పెట్టేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడ కర్రీ వండుతున్నాను. ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి టమాటాలన్నీ కూడా ముందే కట్ చేసి పెట్టుకున్నాను. బావ తెచ్చేలోపు నేను అన్ని కట్ చేసి పెట్టుకొని ఇంకా రాగానే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా వేడి ఉంటుంది అసలు, ఒక్క నిమిషం కూడా అసలు ఫ్యాన్ లేకుండా ఉండలేకపోతున్నాం అనమాట. అసలు వంట చేసేలోపు మొత్తం కూడా తడిసిపోతున్నాము, అంత వేడి ఉంటుంది అసలు. ఇంకా ఇలాగ ఇప్పుడు పిల్లలకి మళ్ళీ హాలిడేస్, ఈ హాలిడేస్లో అసలు ఎటైనా వెళ్దామన్నా కూడా అసలు భయంగా ఉంది. ఎండలు ఫుల్ వస్తున్నాయి, ఫుల్ కొడుతున్నాయి అన్నమాట. ఎక్కువ కూడా వాటర్ తీసుకోండి, అలాగే ఎక్కువ జ్యూస్లు ప్రిపేర్ చేయండి, ఎక్కువ హీట్ అయితే తినకండి. సో ఇంకా నా సజెషన్ అన్నమాట. సో ఇంక ఇక్కడ కర్రీ అయితే అవుతుంది.
సో ఇంకొక పక్క కర్రీ వండుకుంటూ ఇంకొక పక్కనైతే రైస్ కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడ బోళ్ళు ఉన్నాయన్నమాట, ఆఫ్టర్నూన్ తిన్నవి, అవి క్లీన్ చేయలేదు. ఇంకెలాగూ ఇప్పుడు వంట అయ్యేలోపు ఏం చేస్తానులే అని చెప్పేసి ఇంక ఇక్కడ నేను బోళ్ళన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉండిపోయాను అనమాట. ఇంకా తిన్న తర్వాత అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది కదా. మళ్ళీ ఇక్కడ ఇలానే వదిలేస్తే చీమలు ఫుల్గా వస్తున్నాయని చెప్పాను కదా. ఇంకా పసుపు అంతా కూడా పూసాను అనమాట ప్లాట్ఫామ్ మీద. ఆ పసుపు అలా పోయడం వల్ల కొంచెం రావట్లేదు, లేదంటే సింక్లో బోళ్ళు ఉంటే కంపల్సరీ చీమలు వస్తున్నాయి. అందుకని చెప్పేసి ఇంకా వంట అయ్యేలోపు ఇంకా క్లీన్ చేద్దామని చెప్పేసి అన్ని కూడా క్లీన్ చేశాను. ఇంకా తిన్న తర్వాత మళ్ళీ ఇవి కూడా క్లీన్ చేసుకుంటాను. ఫైనల్గా వంట అయితే అయిపోయింది. ఇంకా అందరం కూడా బెడ్రూమ్లోనే కూర్చొని తింటున్నాం అనమాట. ఇంకా బయట ఎలాగూ ఫుల్గా వేడి ఉంది కదా అని చెప్పేసి ఆల్రెడీ ఏసీ ఆన్ చేశారనమాట. ఈ రూమ్ అంతా కూడా కూల్గా ఉంది, అందుకోసమే ఇంకా బెడ్రూమ్లోనే కూర్చొని తిందామని చెప్పేసి ఇంక ఇందులోకి తీసుకొని రమ్మంటే ఇంకా ఇందులోకి తీసుకొచ్చాను అనమాట. ఇంక ఇక్కడ నిమ్మకాయలు అలాగే ఆనియన్స్, పచ్చి ఆనియన్స్ బాగా తింటారని చెప్పాను కదా. పిల్లలు నాన్ వెజ్ ఉన్న రోజైతే తప్పకుండా పచ్చి ఆనియన్స్ అయితే ఫుల్గా తినేస్తారు. ఇంకా అందుకే కొంచెం ఒక 2-3 ఎక్కువనే కట్ చేస్తాను అనమాట. ఇంకా కట్ చేసి ఇస్తే వాళ్ళైతే తినుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇంకా మార్నింగ్ తీసుకురాలేదు కదా చికెన్, సో ఇంకా ఇప్పుడు తీసుకొస్తే వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఇంకా అందరం కూడా డిన్నర్ అయితే చేస్తున్నాము. ఇంకా డిన్నర్ తర్వాత బౌల్ క్లీన్ చేసుకోవాలి. అలాగే ఇంకా ప్లాట్ఫామ్ అంతా కూడా మళ్ళీ ఒకసారి నీట్గా కడిగేసుకోవాలన్నమాట. గ్యాస్ మీద కూడా అంతా ఒక్క చుక్క ఆయిల్ ఉన్నా కూడా చీమలు అయితే ఫుల్గా వచ్చేస్తున్నాయి. ఇంకేమైనా అన్నం మీద మిగిలితే కూడా ప్లాట్ఫామ్ మీద ఉంచట్లేదు, డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తున్నాను. ఎందుకంటే అక్కడ పెడితే అసలు ఎంత కొంచెం వేడిగా ఉన్నా కూడా ఫుల్గా చీమలు పట్టేస్తున్నాయి. ఇంకా అందుకోసమే ఇంకా అన్ని కూడా డైనింగ్ టేబుల్ మీదనే పెట్టేస్తున్నాను. సో ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా ఆ పనులు అయితే చేసుకోవాలి. ప్లాట్ఫామ్ కడిగి గ్యాస్ తుడిచేసి ఇంకా బౌల్ తిన్న బౌల్ అన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. సో ఫైనల్గా బౌల్ అన్ని కూడా క్లీన్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా చూసారా నాకైతే చెమటతోటి ముఖం అంతా కూడా ఎలా అయిపోయిందో. ఇంకా అవన్నీ కూడా తోమేసి ప్లాట్ఫామ్ అంతా కడిగేసి వచ్చాను. ఇంక ఇప్పుడు కొంచెం ఫేస్ వాష్ చేసుకొని ఇంకా పడుకోవడమే. సో ఇంకా వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనమైతే ఫుల్ మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నాము, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.